హలో ఫ్రెండ్స్, లంచ్ చేశారు అందరూ? ఈరోజు అయితే సండే నార్మల్గా నాన్ వెజ్ ఉంటుంది. మా ఇంట్లో ఎట్లంటే సండే మార్నింగ్ నాన్ వెజ్ ఉండదు, ఈవినింగ్ నాన్ వెజ్ ఉంటుంది. కొంచెం లేట్గా తెచ్చుకుంటాం అనమాట. ప్రస్తుతానికైతే ఈరోజు లంచ్ ఏంటో మీకు చూపిస్తాను. ఇదండి పప్పు, చింతకాయ పప్పు, ఆవకాయ ముక్క, నెయ్యి వేసుకుని ఇట్లా కలిపి నోట్ తింటే ఉంటుంది చూడండి. పప్పు ఆవకాయ పచ్చడి నెయ్యి కాంబినేషన్ వీళ్ళు ఎంతమంది ఇష్టపడతారు చెప్పండి. నాకైతే చికెన్ కన్నా ఇదే బెస్ట్ కాంబినేషన్ అనిపిస్తుంది. దీని టేస్ట్ మళ్ళీ ఏ కూరలకు రాదు కదా. పప్పు అంటే ఇష్టపడిన ఎవరు వాళ్ళు ఉంటారు. ఇలా తీసుకుని పెద్ద పెద్ద ముద్దలు వేసుకుని తింటూ ఉంటే సూపర్గా ఉంటుందండి నిజంగా. మన తెలుగు రాష్ట్రాలు పుట్టిన వాళ్ళు అదృష్టవంతులు అంటాను అంటాను, ఎందుకంటే ఇది తినే అదృష్టం చాలా కొంతమందికి ఉంటుంది. నార్త్ ఇండియన్ ఈ కాంబినేషన్ చాలా తక్కువ మంది తింటారు. మనమైతే సూపర్గా టమాటా పప్పు, చింతకాయ పప్పు, మామిడికాయ పప్పు ఇలా పప్పు వేసుకుని ఆవకాయ వేసుకుని నెయ్యి వేసుకుని తింటే ఆ రోజంతా ఎంత తృప్తిగా ఉంటుందండి నిజంగా. నాకైతే ఈ కాంబినేషన్ చాలా ఇష్టం. ఇట్లా పెద్ద పెద్ద ముద్దలు పెట్టేసుకుని తినేసేయాలి, అప్పుడే మనసు హ్యాపీగా ఉంటుంది. హాయిగా తినేసేయాలండి. కాకపోతే ఈ డైటింగ్లు, క్రాష్ డైటింగ్లు ఇవన్నీ చేస్తారు కదా చాలామంది, ఇలాంటి ఫుడ్ని మిస్ అవుతారు. మీరేంటంటే పోర్షన్ కొంచెం తగ్గించుకుని తినాలి. కానీ ఎందుకు చెప్పండి మనకి అలాంటి డైటింగ్లు. నేను కూడా న్యూట్రిషన్ స్టూడెంట్నే, నా లైఫ్ని ఎంజాయ్ చేసుకుంటా, ఎప్పుడు ఏది తినాలి అది తింటా.